సత్యమనృతంబు పరుషోక్తి సరసభాష ప్రాణిహింసయు దయయు లోభంబును ఈగి కనక సంగ్రహ వ్యయములు కలుగు వారరమణికైబడి బహురీతి రాజనీతి. రాజనీతి కొన్ని చోట్ల సత్యమిశ్రితముగాను, కొన్ని చోట్ల అసత్యయుతముగాను, ఒకచోట కఠినంగాను, ఒకచోట చెవులకు ఇంపుగాను, ఒకచోట బాధించేదిగాను, మరొక చోట దయను కనబరిచేదిగాను, ఒకచోట పిసినారితనాన్ని చూపేదిగాను, మరొక చోట దానగుణం చూపించేదిగాను, ఒకచోట నిత్యము వ్యయం చేయించేదిగాను, మరొక చోట సంపాదించేదిగాను వేశ్యాంగన వలె నానా విధాలుగా ఉంటుంది. అర్ధపద్ధతిని తెలియజేసే దశకంలో రాజు ధనాన్ని ఎలా వృద్ధి చేసుకోవాలో ఇంతకు ముందు పద్యంలో వివరించాడు. ప్రసక్తానుప్రసక్తంగా రాజనీతి ఎన్ని రీతులుగా ఉంటుందో ఈ పద్యంలో వర్ణిస్తున్నాడు. రాజుల ప్రవృత్తి ఎప్పుడూ ఒక రకంగా ఉండదు. ఆయా సందర్భాలను బట్టి అనేక రీతులుగా ఉంటుంది. దీనికి వేశ్యాంగనా ప్రవృత్తిని ఉపమానంగా చెబుతున్నాడు.